నమస్తే, నేను మీ advocate Shashikanth, legal capital నుంచి. మనము తరచుగా రియల్ ఎస్టేట్లో చాలా విభేదాలు చూస్తూ ఉంటాము. మా దగ్గరికి చాలామంది క్లయింట్స్ వస్తూ ఉంటారు. పాపం వాళ్ళు టోకెన్లు ఇచ్చేస్తారు, దాని తర్వాత మళ్ళీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ఇవాళ మనము భూ తగాదాల్లో బౌండరీస్ ఇష్యూస్ గురించి మాట్లాడుకుందాం. సహజంగా మీరు ఏదైనా హెచ్ఎండిఏ వెంచర్లో కానీ, ఏదైనా డిటీసీపీ వెంచర్లో కానీ ప్లాట్ తీసుకున్న తర్వాత కార్నర్లో, అంటే వెంచర్కి కార్నర్లో మనం ప్లాట్స్ కొంటాం కదా, కార్నర్లో కొన్నప్పుడు మీరు ఆ టైంలో మీరు వెళ్ళి కొన్నప్పుడు అక్కడ కాంపౌండ్ వాల్ ఉంటుంది, ప్రాబ్లం ఉండదు. కొన్నాళ్ళ తర్వాత వెళ్తే ఆ కాంపౌండ్ వాల్ ఇరగ్గొట్టేసి ఉంటుంది. ఎందుకు అంటే అవతల వాళ్ళు ఇది మా ల్యాండ్, మీరు మా ల్యాండ్లోకి వచ్చి కాంపౌండ్ వాల్ కట్టారని చెప్పేసి కాంపౌండ్ వాల్ ఇరగ్గొట్టేస్తారు. అయితే ఇది ఎందుకు ఇలా అప్పుడు ఎందుకు ఉంటుంది, ఇప్పుడు ఎందుకు ఇరగ్గొడతారు అంటే ఇదంతా ఒక గేమ్ లాగా చేస్తూ ఉంటారు. ఓకే.